హాయ్ పిల్లలు, నేను మీ లిటిల్ ప్లెంటీని. ఎలా ఉన్నారు? ఈరోజు మనం తెలుసుకుందాం చాలా విచిత్రమైన కథలు.
ఈరోజు మనం నేర్చుకోబోయే కథ నలుగురు స్నేహితులు. ఈ అడవిలో ముగ్గురు స్నేహితులున్నారు. ఒకరు తాబేలు, కాకి, ఎలుక. ఈ ముగ్గురు చాలా సంతోషంగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జీవిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు ఆ అడవిలోకి కొత్తగా జింక కూడా వచ్చి చేరింది.
నిన్నెప్పుడు ఈ అడవిలో చూడలేదు. ఈ అడవి కొత్తగా వచ్చావా?
హా, ఈ అడవికి నేను కొత్తే. పక్కనున్న అడవిలో నాకెవరూ ఫ్రెండ్స్ లేరు. అందుకనే ఫ్రెండ్స్ కోసం ఇక్కడికి వచ్చాను. మీరు నా ఫ్రెండ్స్ అవుతారా మరి? చాలా మంచివాళ్ళలాగా అనిపిస్తున్నారు.
నువ్వు ఒంటరిగా ఉన్నావు, నీకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు.
అవును. జింక మాటలకి ముగ్గురు చాలా సంతోషించారు.
ఇప్పటి వరకు మీ ముగ్గురమే ఫ్రెండ్స్, ఇక నుంచి మన నలుగురం ఫ్రెండ్స్. నువ్వు కూడా మాతో ఉండొచ్చు.
అప్పటి నుంచి ఆ నలుగురు చాలా మంచి స్నేహితులు అయిపోయారు. వారి ఆహారం కొరకు నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళేవారు. మరలా కలిసి ఒకరిని ఒకరు సంతోషంతో మాట్లాడుకుంటూ ఉండేవారు. అయితే ఆహారం కోసం వెళ్ళిన జింక తిరిగి రాలేదు. అందుకని ముగ్గురు స్నేహితులు చాలా బాధపడ్డారు.
ఓ, చాలా చీకటి పడుతుంది. మన స్నేహితుడు ఇంకా రాలేదేంటి?
అవును, ఎక్కడికి వెళ్ళుంటాడబ్బా?
మనం వెళ్ళి వెతుకుదాం పదండి.
అండి, వెళ్ళి వెతుకుదాం అతన్ని.
వద్దు, నేను మాత్రమే వెళ్ళి అతన్ని ఎత్తుకొని వస్తాను. ఎందుకంటే నేను ఎగురుకుంటూ త్వరగా వెళ్ళగలను. చూసి మళ్ళీ మీ దగ్గరికి త్వరగా వస్తాను.
అలా ఆ కాకి తన స్నేహితుని వెతుక్కుంటూ వెతుక్కుంటూ అడవిలో చాలా దూరం వెళ్ళింది. ఒక దగ్గర తన స్నేహితుడు వలలో చిక్కుకొని బాధపడుతూ ఉన్నాడు.
నా స్నేహితుడా, నాకు ఎలాగైనా సహాయం చెయ్యి.
బాధపడకు స్నేహితుడా, నిన్ను ఎలాగైనా కాపాడుతా మేము.
ఆలస్యం చేయకుండా కాకి ఎగురుకుంటూ తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పింది.
మన స్నేహితుడు వలలో చిక్కుకున్నాడా?
ఆ వేటగాడు వచ్చి మన స్నేహితుని పట్టుకోలేక ముందే మనం విడిపించాలి. నా స్నేహితుడా ఎలక, నువ్వు నీ పదునైన పళ్ళతో ఆ వలను కొరికి విడిపించాలి.
కాకి మరియు ఎలక తన స్నేహితుని వద్దకు వచ్చి వలలో నుండి విడిపించాయి. ఇంతలో తాబేలు మెల్లగా అక్కడికి వచ్చింది.
నీకేం కాలేదు కదా ఫ్రెండ్?
నాకైతే ఏమీ కాలేదు. మీరందరూ నన్ను రక్షించారు.
వీరు ఇలా మాట్లాడుచుండగా వేటగాడు జింకను పట్టుకు వెళ్ళడం కోసం వచ్చాడు. ఇంతలో ఎలుక,
అయ్యయ్యో, వేటగాడు వస్తున్నాడు, అందరూ పరిగెత్తండి పరిగెత్తండి.
ఇంతలో వేటగాడు రావడం అందరూ చూసి పారిపోయారు. కాకి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ఎలుక త్వరలో దూరింది. జింక పొదల చాటున దాక్కుంది. తాబేలు మాత్రం దొరికిపోయింది. వేటగాడు తాబేలును తీసుకుని తన సంచిలో వేసుకుని అక్కడి నుండి బయలుదేరాడు. ఆ ముగ్గురు ఫ్రెండ్స్ తాబేలును రక్షించడం కోసం ఏం ప్లాన్ వేశారో తరువాత వీడియోలో చూద్దాం. పిల్లలు మిస్ అవ్వకండి మరి.
మరిన్ని వీడియోస్ కోసం మన little plenty ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.